హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. మసాలా గారెలు అండి. ఏం మసాలా గారెలు చెప్పుకోండి, అరటి పువ్వు మసాలా గారెలు. స్టార్ట్ చేద్దామా మరి? స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుందామండి. చిన్న పెనం పెడుతున్నానండి. గారెలు వేయించుకుని సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఈ చిన్న జార్లో అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఒక ఇంచి దాల్చిన చెక్క ముక్క, ఒక అర స్పూన్ సోప్ అండి, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, గారెలు సరిపడా ఉప్పు వేసుకుని ఇది మిక్సీ పట్టుకోవాలి. ఈ జార్లో మూడు గంటలు నానబెట్టినానండి శనగపప్పు. ఈ నానబెట్టిన నీళ్ళు మాత్రం పారబోయకండి, ఈ అన్నంలో వేసేసుకోండి. ఎందుకంటే దీంట్లోనే ఉంటుంది ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ. అన్నంలో కానీ కూరలో కానీ వేసుకోవచ్చు. మన గారె ఇది కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇది కచ్చా పచ్చగా మిక్సీ ఆడుకోవాలి. ఇది కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదండి శనగపప్పు, ఈ మసాలా అన్నీ ఒక బౌల్ తీసుకుని బౌల్ వేసుకోవాలి. మనం ఆడుకున్న ఇది ఇందులో ఉప్పు వేస్తాం కదండి, చాలా పచ్చి చూసుకుని వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసిన కరివేపాకు, కట్ చేసుకున్న అరటిపువ్వు ముక్కలు అందులో వేసేస్తున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం అరటిపువ్వు వాళ్ళని కూడా కానీ అందుకని అరటిపువ్వు ముక్కలు ఎక్కువ ఉండాలి. ఇది బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు వీటిని వడల కింద తీసుకోవాలి, మసాలా గారెల కింద తీసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇలా వడలా చేసుకుని వేసుకోవాలి. మన ఇష్టం, మన సైజుని బట్టి వేసుకోవచ్చు. మంట హైలో కాకుండానండి, సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే లోపల బాగా ఉడుకుతాయి. అరటిపువ్వు ఉడకాలి మనకి, శనగపప్పు ఉడకాలి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనబడుతుంది అరటిపువ్వు మసాలా గారి. ఇలా బుడగలు పోవాలండి, బుడగలు పోతే వేగిపోయినట్టే. చూడండి ఎంత బాగా కనబడుతుందో అరటిపువ్వు ముక్కలు కావాలి. అరటి పువ్వు మసాలా గారెలు రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.